శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, త్రయోదశి, ఆదివారం, అక్టోబర్ 5వ తేదీ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
విష్ణోః పరాం ప్రేయసీ
తద్వక్షస్థల నిత్యవాసరసికా ప్రక్షాళి సంవర్ధిని
పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియో
వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
శ్రీమన్కృపాజలనిధే కృత సర్వలోక సర్వజ్ఞ సజ్జనవత్సల సర్వశేషం
సుప్రభాత సేవానంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువుదీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
గోవింద swarnagiri వెంకటేశ గోవింద.
ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
నమః బ్రహ్మబోధితాయ నమః బ్రహ్మస్తుత్యాయ నమః.
అరణి మదనం ద్వారా అగ్ని ప్రజ్వలింపచేశారు. మూర్తి కుంభస్థాపన ఆరాధనలు పూర్తి చేసి మూల మంత్ర హవనం నిర్వహించారు.
గోవింద గట్టిమేళం గోవింద.
శ్రీవారి ఉత్సవమూర్తులకు నవకలశ పూర్వక పంచామృతాభిషేకాన్ని అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు.
లక్ష్మీ వెంకటరమణ గోవింద విష్ణుదూత.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
అశేష జగదేశిత్రీం వందే వరద వల్లభ.
లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవింద.
శ్రీ మహాలక్ష్మీ మాతా కీ
జై.
శ్రీమన్నారాయణ గోవింద.
శ్రీమన్నారాయణ గోవింద.
హరినారాయణ శ్రీమన్నారాయణ.
హరినారాయణ.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం.
కామః సమృధ్యత గోవింద. పశవో మే కామః సమృధ్యత గోవింద. ఇది దోష్టీం చతుర్థీ.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 5000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.